నిన్న ఉదయం వాగ్దాన సందేశ కూడిక జరిగింది. ఆ సందేశ కూడికలో వర్తమానం ముగించాక క్లైమాక్స్లో ఒక మాట చెప్పాను. ఒక్కొక్కరు చెప్తా ఉంటారు, పాస్టర్ గారు మొత్తం నా మొబైల్లో 150 మంది పాస్టర్ల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను. గుడ్. అయ్యగారు 24 గంటలు వింటానే ఉంటాను. ఇవి చాలక, ఇవి చాలక ఆరాధన, శుభవార్త, ఆ వార్త, ఈ వార్త, ఈ వార్త, ఈనాడు, ఆనాడు అన్ని చూస్తాను అయ్యగారు, వింటానే ఉంటాను. 150 మంది పాస్టర్ల వాక్యాలు వింటుంటారు. నాకు అర్థం కానిది ఏంటి అయ్యగారు అంటే, 7-8 వ్యాపారాలు పెట్టానండి, కలిసి రావట్లేదండి, ఏది సక్సెస్ అవట్లేదండి. ఈ జాన్వేసులు పెట్టాడండి, మీ జాన్వేసులు పెట్టానండి, రాజమండ్రిలో మా డాక్టర్ గారు ఉన్నారండి, జాన్వేసులు డాక్టర్ గారు ఉన్నారండి. ప్రపంచంలో ఎంతమంది జాన్వేసులు అందరూ పెట్టానండి. అలాగేనండి, అబ్రాం గారిది పెట్టానండి, రమేష్ గారిది పెట్టానండి, రాజయ్య గారిది పెట్టానండి, పిడిఎలయ్య గారిది పెట్టానండి. అన్నీ వింటానే ఉంటానండి బాబా, అన్నీ వింటానే ఉంటాను. 7-8 వ్యాపారాలు చేశా, సక్సెస్ అవ్వలేదండి బాబా. రైట్. బైబిల్ ఏమనుందో తెలుసా? యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు, నువ్వు ఉన్నావు కానీ నిన్న దివారాత్రులు వినేవాడు కాదు, వినేవాడు కాదు. వీడు 24 గంటలు వింటానే ఉంటాడు. ధ్యానించేది ఎప్పుడు నీ దుంపాదేగా? ధ్యానించువాడు ధన్యుడు, అతడు నీటి కాలువలో ఎవరైనా నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె అతడు చేయునదంతయు. ఒరే పిచ్చోడా, 8 వ్యాపారాలు చేస్తే ఒక్కటి కలిసి రాకపోవడానికి కారణం నీ బ్రతుకు దినములన్నిట వింటున్నావు. ధ్యానించేది ఎప్పుడురా? దేవుడు చట్టం రాసేటప్పుడు, కాన్స్టిట్యూషన్ రాసేటప్పుడు నెమరువేయు జంతువు పరిశుద్ధమైనది, మీరు దాన్ని తినచ్చు. అందుకే మనం అబ్రాహం తినేది. స్తోత్రం చెప్పు. అది నెమరువేయు జంతువు, మాట్లాడితే మందా. నెమరువేయు జంతువు ధ్యానించే అనుభవం ఉన్నవాడు పరిశుద్ధంగా జీవిస్తాడు. Why you know that? నువ్వు ధ్యానించి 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 ఆ విటమిన్ దిగుతూ ఉంటుంది నీలో. ఆ వైటమిన్, ఆ పౌష్టిక విలువలు నీకు దిగుతూ ఉంటాయి ధ్యానిస్తున్నప్పుడు.
గేదెలున్నాయా? హడావిడిగా మేసేసి వస్తాయి. వాటికి ఆహారం సంచులు ఉంటాయా, తిత్తులు ఉంటాయా? గబ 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 తినేసి వస్తాయి. ఇక సాయంకాలం వచ్చి కూర్చుంటాయి గొడ్ల సావిట్లో. సాయంకాలం 6 గంటలు మొదలుకొని తెల్లవారి 6 గంటల వరకు ఏం చేస్తాయి? ఎవడ్రా కాళ్ళు ఎత్తి పడుకుంటుందా? చూసావక్క నువ్వా? కాళ్ళు ఎత్తి పడుకుంటుందా? ఏం చేస్తుంటుంది? అబ్బా జొల్లు కరుస్తానే ఉంటుంది, నెమరు వేస్తానే ఉంటుంది, అంటానే ఉంటుంది, నెమరు వేస్తానే ఉంటుంది, నెమరు వేస్తానే ఉంటుంది, వేడివేడిగా పసక్ పసక్కని వేస్తానే ఉంటుంది తోక. మరలా తెల్లవారేంత వరకు ధ్యానించాలి. రాసుకుంటే కుదరదు, 150 ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే కుదరదు, వింటే సరిపోదురా. ధ్యానించువాడు ధన్యుడు, అతడు చేయునదంతయు. చిన్న చిన్న ట్విస్ట్ మిస్ అయిపోతున్నారు దైవ జనాంగమా. బలమైన మేత తినాలి, తిన్నది ధ్యానించాలి, నెమరు వేయాలి. నెమరు వేయి జంతువు పరిశుద్ధమైనది. యేసు క్రీస్తు మీ పితరులు మన్నా తిన్నారు, మన్నైపోయారు. దేవదూతల ఆహారం అనబడే తిన్నారు, మన్నైపోయారు. నేను పరలోకము నుంచి దిగి వచ్చిన జీవాహారం, నన్ను పంపినవాడు జీవము కలిగిన వాడు గనక నా శరీరాన్ని తిని నా రక్తం పానం చేయువాడు అని. నేను అంటే వాక్యం అంతే కదా. చాలామంది బుర్ర తక్కువ వాళ్ళకి అర్థం కాక, ఏమంటే మేమే మనిషి మాంసం తినేవాళ్ళం అనుకున్నారు మీరు అని, ఈ బోధ చాలా కఠినంగా ఉందని ఆయన వదిలిపెట్టి వెళ్ళిపోయారట. మరికెన్నడూ ఆయనను వెంబడించలేదట. యేసు ప్రభు అడిగారు, అందరూ నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు, మీరు కూడా వెళ్ళిపోతారు. ఎక్కడికి వెళ్తామండి? ఎక్కడికి వెళ్ళేది? నిత్య జీవపు మాటలు, పాటలు, ఓటలు, బాటలు కలిగిన నిన్ను విడిచిపెట్టి మేము ఎక్కడికి వెళ్తాం? మరి వాళ్ళు వెళ్ళిపోతున్నారుగా, కఠినంగా ఉందని అంటే బుర్ర తక్కువ వాళ్ళు అర్థమై సావుక. మీ వాక్యం శ్రేష్టమైంది, మీ వాక్యం ఉన్నతమైంది, మీ వాక్యం బ్రతికించేది, మీ వాక్యం వెలిగిస్తుంది, మీ వాక్యం వివేచనిస్తుంది, మీ వాక్యం తెలివితేటలు ఇస్తుంది, మీ వాక్యం త్రోవ చూపుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మచ్చ, డాగు, ముడత, కలంకం అట్టిది ఏది లేని మహిమ కలిగిన సంఘముగా నిలవబెట్టగలిగింది దేవుని వాక్యం.
హల్లెలూయా. జోబ్ జోబ్ ఏంటి కృంగిపోతావేంట్రా? చూడు, ఆ నీటి గుర్రం చూడు, ఎద్దులాగా గడ్డి తింటది, చాలకపోతే పర్వతంలోకి వెళ్ళి తింటది. ఇంటి పక్కన ఇసుక దొరుకుతుంది, ఇసుక తిందో. దూరమైన భారమైన వెతుక్కుంటూ వెళ్ళాలి జీవము కలిగిన దేవుని వాక్యాన్ని. స్తోత్రం చెప్పండి గట్టిగా.